నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మన తోటలో బెండ మొక్కలు ఉన్నాయండి. ఆ బెండ మొక్కల్ని మనం నేను ఎలా పెంచాను, వాటికి కేర్ ఏం తీసుకున్నాను, వాటికి ఎలా ఇస్తే మనం చక్కటి కాయలు కాస్తాయి, పురుగులు రాకుండా ఉంటాయి, మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. చూసారా ఈ పువ్వు అయితే ఎంత బాగుందో. బెండ మొక్కలు ఎప్పుడు మన తోటలో కాయాలంటే వాటికి కేర్ ఏం తీసుకోవాలి, పురుగులు రాకుండా మనం ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, అలానే ఎప్పుడు మనం పండిస్తే మనకి అందుబాటులో ఉంటాయి. నాకు తెలిసినవి కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటానండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా మీరు చక్కగా చూడండి, బోలెడు ఐడియాలు వస్తాయి మీకే. మీ మొక్కలు పెంచుకోవటానికి నాకు తెలిసినవి చెప్తున్నాను, మీకు తెలిసినవి ఏమన్నా ఉంటే నాకు కామెంట్లో తెలియజేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇదిగోనండి, ఈ ట్రైల్లోనండి నేను కిచెన్ వేస్ట్ వేసి నేను ఇది ఒక ఇరవై రోజుల క్రితం ఇలా ఏర్పాటు అయితే చేశానండి. ఇలా ఏర్పాటు చేసుకుని ఒక పక్కన పెట్టి ప్రతిరోజు వాటర్ అయితే జిమ్ముతూ ఉంటాను. ఇలా జిమ్మటం వలనండి మనకి చక్కగా ఈ మట్టి అయితే రెడీ అయిపోయిందండి. దీంట్లో మనం బెండ మొక్కలు అయితే వేసేద్దాము. నేను బెండ మొక్కలు వేసాను. ఇందులో మొక్కజొన్న గింజలు ఉంటాయండి, మొక్కజొన్న గింజలు కూడా రెండేసి వేసానండి. రెండు గింజలు మొక్కజొన్నలో, తర్వాత కనుమ అన్నీ కూడా బెండ గింజలు వేసానండి. ఆ పక్కనే మనకు మొక్కజొన్న వచ్చేటట్టు, ఈ పక్కనేమో బెండ వచ్చేటట్టు ఏర్పాటు చేసుకున్నాను. ఇలా చేసుకుని మనం ఇక్కడ చూసారా నింపుగా వేసానండి. ఇలా సకానికి అయిపోయింది. తోటకూర జిమ్మాను. అయితే తోటకూర చిన్న మొక్కలు అప్పుడే తీసేసుకుంటానండి. ఈ బెండ మొక్కలు వచ్చేసరికి తోటకూర కాస్త పెరుగుతుంది కదా, ఇవి తీసేసుకోవచ్చు. తీసేసుకున్నాక బెండ మొక్కల్ని ఇలా వచ్చాక వీటికండి కలుపు వస్తుంటుంది కదండి, కలుపు అంతా వేరేసుకోవాలండి. తోటకూర కూడా తీసేసుకోవాలి. ఆ బెండ మొక్కలు ఉన్నప్పుడే మనం ఒక్కసారి ఇలా గొప్పు చేసుకుంటే అండి ఈ గుల్లతనం వచ్చండి, మొక్క బాగా పెరుగుతుంది. ఇలా చేయటం వలనండి ఈ తుక్కు వేసి పదిహేను రోజుల క్రితం ఉంచాక బెండ మొక్కలు వేయటం వలనండి బెండ మొక్కలు చాలా ఏపుగా వస్తున్నాయండి. వచ్చి మనకి పూత సమయం వరకు కూడా వాటికి ఏమి ఇవ్వ అవసరం ఉండలేదు, తెగుళ్ళు కూడా ఏమీ రావట్లేదండి. మీకు ఆ మొక్కలు కూడా ఎలాగున్నాయో మీకు చూపిస్తాను రండి. మనం బెండకాయలు కోసుకుంటూ మాట్లాడుకుందాం. బెండ మొక్కలకండి మనం బెండ మొక్కలకండి మనం ఇప్పుడు కాయ కాసే దశలో ఉంది కదండి ఈ బెండ సై బెండ మొక్కల సైజు. మనం ఇది ఇలాగ ఉండగానే మనం ఇంకొక లైన్ అయితే వేసుకోవాలండి. ఇలా ఇలా వేసుకోవటం వలన ఏమవుతుందంటే అండి అవి కాపు అయ్యేసరికి ఇవి వస్తాయండి. అలానే మనీ అవి కాపు అయిపోగానే మనీ మనం కొన్ని బెండగింజలు అక్కడ వేసుకుంటే అంటే మనీ మనం తుక్కు వేసుకుని కాసిన బెండ చెట్లు అందులో వేసుకుని తుక్కు రెడీ చేసుకునే వరకు ఇరవై రోజులు పడుతుంది. ఆ ఇరవై రోజుల సమయానికి బెండ చెట్లు అయితే మనకు అయిపోతూ ఉంటుంది. అప్పుడు అక్కడ బెండ చెట్లు వస్తాయి. ఇలా చేసుకోవటం వలనండి మనకి బెండ చెట్లు ఎప్పుడు మన తోటలో ఉంటాయండి. నేను ఒక ఐదు ట్రైలు వేస్తున్నాను చూసారా, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. అక్కడ అలాగేనండి, అక్కడైతేనండి నాలుగు ట్రైలు వేశానండి. చూడండి మీరే, నాలుగు ట్రైలు, నాలుగు చిన్న చిన్న బెండ చెట్లకి కూడా చక్కగా కాయలు చూసారా ఎలా వచ్చాయో. మనం నేతకాయలు అయితేనండి ఇలా ఇరిస్తే ఇరిగిపోతాయండి. ఇలా చిన్నగా ఇలా నొ ఇలా పక్కకు నొక్కితే ఇరిగిపోతాయి. చూసారా, నేను నేతకాయలను కూడా కోసేస్తున్నానండి. కూర సరిపోవాలి కదా మనకి, కొంచెం నాసిగానే ఉన్నాయని చెప్పాలి. ఇది చూడండి గింజలు ఎలా కనిపిస్తున్నాయో, ఇది లేదు. మనకి ఈ చెట్లు అయితే చాలా నాసిగా ఉన్నాయి. ఈ కంపోస్ట్ మిగిలిందండి, మనం ఈ బెండ మొక్కలకైతే ఇచ్చేద్దాం. చూసారా కాయలు అయితే రెడీ అయినాయి. కొంచెం నాసిగా ఉన్నాయండి కాయలు. మనం వీటికి ఇప్పుడు ఈ కంపోస్ట్ ఇచ్చాను అనుకోండి, ఇగోనండి కాయలు అయితే ఇలాగున్నాయి చూసారా. చిన్న చిన్న చెట్లే బెండకాయలు అయితే కాచేస్తున్నాయండి. ఇదంతా కూడా ఒక గుప్పుడు చప్పుని ప్రతి చెట్టుకైతే ఇచ్చేస్తానండి. మనం ప్రతిరోజు వాటర్ మాత్రమే ఇవ్వాలి అంతే. చెట్లకి మట్టి ఎలా తయారు చేసినా తెలుసండి. మనము పసుపు వేసామండి. పసుపు వేసిన ఆకులు కాడలు అవన్నీ ఇందులో వేసేసానండి. తర్వాత మన తోటలో ఉన్న తుక్కు కూడా వేసేసాను. వేసి ఒక పది రోజులు పక్కన పెట్టి అప్పుడు విత్తనాలు అయితే వేసానండి. ఇవి ఇప్పుడు ఇలా చేయటం వలన మనకి పూత సమయం వరకు వీటికి ఏమీ అదనంగా ఆహారం ఏమీ ఇవ్వవలసిన పని లేదండి. ఇలా అవ్వాక ఇప్పుడు నేను కంపోస్ట్ అయితే వేశానండి. చూసారా పూత వచ్చాక బెండ మొక్క పూత చూసారా ఎంత బాగుందో చూడటానికి. ఆ కలర్ చూడండి ఎంత చక్కగా ఉందో. ఇప్పుడు వేశాక మనం కాస్త పైన మలిసింగ్ కూడా కాస్తంత ఏమన్నా వేసుకోవచ్చు ఎండాకాలం. ఇలా వేసాక ఇక్కడి నుంచి మనం పొద్దున్న సాయంకాలం నీళ్ళు అయితే ఇవ్వాలండి. వేసవి కాలంలో కంపోస్ట్ ఇస్తే అలాగే చెయ్యాలి. ఈ ఈ కుండీకి ఈ కుండీకి తేడా చూడండి. ఇలా చేయటం వలనండి చెట్టుకి కాస్తంత గాలి పోసుకుని చెట్టు బాగా ఏపుగా పెరగటానికి ఉపయోగపడుతుంది. ఇలా ప్రతి కుండీని కూడా ఇలా పాత ఆకుల్ని తీసేద్దామండి. తీసి దాంట్లోనే మనం మలిసింగా వేసేసుకుందాం.
చూసారా, నాకు కనపడిన ప్రతిదీ ఇలా మలిసింగా వాడేస్తానండి. కొబ్బరి డొక్కలో ఇలా వేసి చేస్తే చక్కగా బాగా పెరుగుతుంది. ఒక్క ఒకే చెట్టుకి రెండేసి బెండకాయలు ఉన్నాయండి. ఇలా మనం సాకుతో కానీ కత్తిరితో కానీ కత్తిరించుకుంటే మంచిది. చూసారా, సాకు తెచ్చానండి, కొయ్యటానికి కుదరక నేను ఇరుస్తున్నాను. లేదు అంటే కట్ చేసుకోవాలి. కట్ చెయ్యాలి అంటే అండి నాకు వీడియో తీసినప్పుడు అవ్వట్లేదండి, అందుకే నేను ఇలా తిప్పుతున్నా దీన్ని. మనకి ఒక్కొక్క కుండీకి ఆరు మొక్కలు ఉన్నాయండి. ఇది కూరగాయల ట్రై. ఇది పాత ఇనప సామానం షాప్లో మనకి ముప్పై నుంచి యాభై లోపు ఉంటుందండి ఈ కుండీ. ఇది కూడా మనకి ఒక ఆరు బెండ చెట్లు అయితే పండుతున్నాయి. చూసారు కదా మీరు, చిన్న కాయల్ని కూడా తీసేస్తే మరి ఇక్కడి నుంచి వచ్చే కాయలండి కొంచెం మోటగా వస్తాయండి. కంపోస్ట్లు ఇచ్చాం కదా. తొలిసారి చక్కటి బెండకాయ. మీకు తెలుసా, బెండకాయల్ని నేను తినటమే మానేశామండి. కొన్నవి అలవాటైపోయినాయి, ఇవి రుచి, అవి వండుతుంటే అస్సలు బాగుంటలేదు. అందుకే మేము బెండకాయ కూర పండితేనే వండుకుంటున్నాం, లేకపోతే లేదు, అంతే. ఇంకా ఉన్నాయండి ఇక్కడ. పెరగటానికి మనకే కంపోస్టులు చాలా బాగా అవసరం అవుతుంటాయండి. మనం వేద్దామండి. ఇప్పుడు వరకు నేను వీటికి పురుగులు కానీ ఏమీ లేవండి. ఇక నాకు ఎక్కడో పచ్చ పేను కనిపించింది. ఈ పచ్చ పేనుకి మాత్రం నేను ఇప్పుడు వీటికి పుల్లటి మజ్జిగ కానీ, లేదంటే ఇంగువ కానీ, అది లేదంటే వేప నూనె కానీ, ఇలా ఏదైనా విచ్చుకోవచ్చండి. ఈ బెండ మొక్కలకు మాత్రం ఇప్పుడు పెయిన్ వచ్చింది. ఇప్పుడు వరకు నేను చాలా హెల్తీగా ఉన్నాయి. అన్ని మొక్కలకి లేవండి. ఇక్కడ వంగ మొక్కకు ఉంది, ఈ వంగ మొక్కకు ఉంది. అందుకే ఆ చెట్టు పక్కనున్న ఒక చెట్టుకు వచ్చింది. మనం దీనికి మాత్రం నేను ఒక ఘాటైన పసుపు మన ఇంట్లో ఉంటుంది కదండి, ఆ పసుపులో కాస్తంత కాస్తంత మనం ఇంగువ వేసుకుని కానీ, లేదంటే పచ్చిమిర్చి కషాయం చితగొట్టి ఆ నీళ్లు వేస్తానండి. ఇక్కడ మీకు ఒక విచిత్రమైన మొక్క, మొక్కకి రెండు పువ్వులు నేను ఇదే ఫస్ట్ టైం అండి. ఒకే చూసారా, దగ్గరగా రెండు కాయలైతే వచ్చాయండి. ఎంత బాగుంది కదా చూడటానికి, భలే ఉందండి, కవల పిల్లల్లా ఉన్నాయి. ఇలా చేసాం కదండి, ఆకులు కోసేస్తే మనకి గాలి వెలుతురు బాగా వస్తుందండి. నీళ్ళైతే ఇంకా పోయలేదు చూసారా. ఇలా మనం మొక్కలు ఎప్పుడు కూడానండి ఎక్కువ నీళ్ళు అయిపోతే పాడై చనిపోయే అవకాశం ఉందండి. మనకి ఎప్పుడు కూడా మొక్క ఇలా డల్ అవుతుంది అనిపిస్తే ఆ మట్టి హెల్దీగా ఉన్నదని అర్థం. చూసారా, మన మట్టి ఎప్పుడు కూడానండి ఇలాగే ఉంటుందండి, ముద్దగా అస్సలు ఉండదు.
ఇంత చక్కటి మట్టి మన కిచెన్ వేస్ట్తో తయారు చేసిందండి. నేనైతే ఎండిపోయిన ఆకులు, కిచెన్లో వచ్చే తుక్కు, ఈ రెండు పాత మట్టి కలిపి కంపోస్ట్ చేసుకుంటానండి. అది నా మొక్కలకి చాలా సులువు అవుతుంది. అన్ని రకాల కూరగాయలు కిచెన్ కంపోస్ట్లో ఉండటానికి ప్రయత్నించండి. కిచెన్ వేస్ట్లో ఉండటానికి అన్ని రకాల కం అన్ని రకాల కిచెన్ వేస్ట్ కంపోస్ట్ చేసుకుంటే అండి మొక్కలకి కావలసిన న్యూట్రియంట్స్ అంతా కూడా మనకి దొరుకుతుంది. చక్కటి ఈ మొక్కలు ఎంత చక్కటి ఆ కూరగాయలు మనం పండించుకుని తింటే దాని రుచే వేరండి. మీకు ఇది తినటం అలవాటు అవుతే ఇంకా బయట కూరగాయలు కొనటానికి అస్సలు ఇష్టపడరు. మన తోటలో చూస్తుండగానే గుమ్మడికాయ అయితే ఎంత అయిపోయిందండి. అలానే ఫ్రిడ్జ్లో టమాటాలు ఉన్నాయి. దోరకాయ పులుసులోకి చాలా బాగుంటుందండి. అందుకే రెండు కాయలు అయితే కోస్తున్నాను. టమాటా బెండకాయ పులుసు అండి. చూసారా, ఒక ఇద్దరు ఫ్యామిలీకి సరిప సరిపడగా ఈ ఈ కాయలు ఎక్కువండి. అయినా ఇవాళ శనివారం, మాకు ఒక పూట భోజనమే, ఈ కాయలు కూడా ఎక్కువే. ఇలా ప్రతి వంకాయలు చూసారా ఎలా ఉన్నాయో, ఎంత చక్కగా ఉన్నాయో. ఇప్పుడైతే కొయ్యనండి, వండే ముందు కోసుకుందాం. చూసారు కదా, మనకి చక్కటి కాయలు, ఆర్గానిక్ ఫుడ్ ఎన్ని వచ్చినా చాలండి. పెంచుకోవటానికి మనం చక్కగా చిన్న కిచెన్ వేస్ట్తో ఎన్ని రకాల పంటలైతే పండించుకోవచ్చు. మొక్కలు పెంచటానికి చాలా మంది చాలా తిప్పలైతే పడుతున్నారండి. చూసారా, నేను ఒక ఆర్టిస్ట్ బాటిల్ తీసుకున్నానండి. దీని నిండా ఇక్కడికే ఒక మూడు పావులు నీళ్ళు తీసానండి. ఇవి కూడా కిచెన్ కంపోస్టు నీళ్లు ఒక దాంట్లో వేసానులేండి. ఆ టిన్ అందులో తీసాను, కొంచెం రంగు మారిని, కానీ మామూలు నీళ్ళే. ఇదండి ఓడబ్ల్యూడిసి మన కూరగాయల తుక్కు, అంటే కూరగాయల తుక్కు, బియ్యం కడిగిన నీళ్లు. ఈ నీళ్లు మూడు రోజుల నుంచి ఊరబెట్టిన నీళ్ళండి. ఈ నీళ్లు చాలా పుల్లగా ఉంటాయి. ఈ నీళ్లు మనం ఇలా వేసుకుందామండి. ఈ బాటిల్ నిండా వేసేసుకుందాం. మనం రెండొంతులు నీళ్లు, ఒక వంతు ఇది సరిపోతుందండి. పురుగులకి కాబట్టి అపార్టుగా వేస్తున్నాం, అదే మొక్కలకైతే ఐదు రెట్లు వేస్తాము. ఇలా వేసాం కదండి. దీంట్లోనండి పసుపు వేయొచ్చండి, కానీ పసుపు ఇంట్లో ఆడిచ్చింది అయితేనే మనకే బాగా ఉపయోగపడుతుంది. ఇలా పసుపు వేసుకోండి.
లే ఒక్కొక్కసారి పసుపుకి కూడా సమాధానం చెప్పవండి. అలాంటప్పుడు పచ్చిమిర్చి మిక్సీ పట్టి వేసుకోండి. అలాగా లేదు మాకు అంత టైం కూడా లేదండి, చేయలేమండి అనుకున్నవారు ఇంట్లో ఉన్న కారం, ప్రతి ఇంట్లోని కారం ఉంటుందండి, ఈ కారాన్ని వేసుకోండి. నేను ఇక్కడ కూరగాయల తుక్కు నీళ్ళు వేసాను కదండి, మీరు ఇవన్నీ వద్దండి, ఒట్టి నీటిలోనే కారము ఇది వేసేసుకోండి, సరిపోతుంది. ఇలా కూడా మన మొక్కలకి ఎంతో సులువుగా పురుగులకి మనకి ఎన్నో ఉన్నాయండి. కమలా పండు తింటాం కదండి, ఆ కమలా పండు తొక్కలో ఈ తొక్కలో నీటిలో వేసుకునండి, రెండు రోజులు ఉంచి ఈ కమలా పండు తొక్కల నీళ్లు కూడా వేసుకోవచ్చు. ఇలా మనకి ఏది కుదిరితే అదండి. నేనైతేనండి ఇలా వేసేసి ఉంచేస్తానండి. చామంతి పువ్వులు కూడా ఊరబెట్టి మొక్కలకి పురుగులకి కూడా ఉపయోగపడుతుంది. నేను ఉల్లిపాయలు నీళ్లు తొక్కల్నే నానబెట్టి ఆ నీళ్లు కూడా పురుగులకు వేస్తే చక్కటి ఉపయోగాలు ఉన్నాయండి. ఇలా ఏదో ఒకటి వెయ్యాలి, వెయ్యకపోతే మనకి పురుగులకి పోవండి. మన వంటింట్లో చాలా ఉన్నవి. ఇవన్నీ వేసుకుని చక్కగా మీకు చూపించడానికని నేను ఈ బాటిల్లో వేస్తున్నాను కానండి, నాకు స్ప్రే ఉందండి. ఆ స్ప్రేలో నేను ఒక్కసారి మొక్కలన్నిటికీ కూడా కొట్టేస్తానండి. అయితే ప్రతి ఇంట్లోని ఇలాంటివి ఉండవు కదా అన్న ఉద్దేశంతో నేను ఇలా చూపిస్తున్నాను. చూసారా, ఇలా మొక్క అంతా తడుపుతామండి. ఇలాగండి, ఇలా వేసుకోవచ్చు. ఇది మొక్కల మొదలకి కూడా పడితే మంచిదేనండి. ఇలా చెట్టు అంతా కూడా మనం పూర్తిగా తడిపేసుకోవచ్చు. ఈ చెట్టు మొదలకి వెళ్ళినా ఈ పసుపు చాలా మంచిదండి. మనకి ఇబ్బందులు కరవైంది ఏది లేదు కదా. కారం కూడా మొక్కల నుంచి వచ్చింది. చక్కగా ఇలా వేసుకుంటే ఈ ఘాటైన వాసనకి కంట్లో పడితే కళ్ళు ఎలా మండుతాయో వాటికి ఒళ్ళంతా మండుతుందండి ఈ కారం. మన మొక్కలు హ్యాపీగా ఉంటాయి. అదే కాదండి, కరివేపాకు చెట్లకి కానీ వీటికైనా చిగుర్లులోని పేని ఉంటుంది, వాటికి కూడా ఈ నీళ్ళైతే ఉపయోగపడతాయి. నేను ఇలా వేప నూనె కూడా కొనకుండా మొక్కలనైతే పెంచుతున్నానండి. కొన్న వేప నూనె కూడా వాడే విధానం చాలా తక్కువ. మన వంటింట్లో ఇన్నుండగా ఇంకా మనకెందుకండి చెప్పండి. ఇలా ప్రతి దానికి ఇవ్వచ్చండి. ఇలా మొక్కను తడపటమే కాదండి, ప్రతి చిగురులోకి కూడా ఈ నీళ్లు వెళ్ళాలి మనకి. ఇలా వెళ్ళి ప్రతి ఆకు కూడా తడపాలి. నేను ఇప్పుడు మీకు వీడియో పక్ ఫోన్ పక్కన పెట్టి చెట్టు అంతా కూడా తడుపుతానండి. ఇలా నేను ఒక స్ప్రేలో కూడా వేసి మొత్తం ఒక స్ప్రే అయితే మా మొక్కలు అన్నిటికీ సరిపోతుందండి. వేస్తాను చూసారా, ప్రతి ఆకుని ఇలా తడిపేయచ్చు. నేను ఈ నీళ్లు వడకెట్టాలండి, వడకట్టకుండా వేశాను కదా, అందుకని మీరు వడకెట్టి అప్పుడు ఇలాంటి బాటిల్లో వేసుకోండి, చక్కగా ఉపయోగపడుతుంది. ఇలా చేయటం వలనండి మన ఇంట్లో ఉన్న వాటితోనే మొక్కలకే పురుగులకి మంచి సమాధానం అయితే వస్తుందండి.
మాకు ఆ వాటర్ బాటిల్ కూడా అందుబాటులో లేవనుకోండి, ఇలా ఇలా మనం చక్కగా వాకళ్ళకి కల్లాపులు వేస్తుంటాం కదండి, అదే మాదిరిగా ఇలా వేసేయండి. కానీ మనకి ఆకులు అడుగు భాగానికి తగలాలండి. నాకు వీడియో వల్ల నాకు కుదరతలేదు. ఇలా ఆకు మడతెట్టుకుని ఇలా చెట్టుని ఇలా కొంచెం వంచి ఇలా వేసేసుకోండి. చూసారా, ఇలా వేసుకోవచ్చు. ఇవి మనం పచ్చిమిర్చి కూడానండి ప్రతి వారం వారం కొడితేనండి ఇలాగ అవ్వకుండా ఉంటుందండి. చెట్టు చూసారా ఎలా డల్ అయిపోయిందో పచ్చిమిర్చి. ఇలా వేయటం వలనండి రాకుండా వేసామనుకోండి, వచ్చాక మనం ప్రయత్నాలు చేసే కంటే రాకుండా వేస్తే మంచి ఉపయోగాలు ఉన్నాయండి. పచ్చిమిర్చి ఎప్పుడు కూడా మనం చాలా జాగ్రత్తగా పెంచుకోవాలి. లేదు అంటే బయట విపరీతమైన మన విషపూరితమైన మందులు కొట్టాలండి వీటికి. వేప చెట్టు అయితే పూత అయితే స్టార్ట్ అయిపోయిందండి. పువ్వులు ఎంత బాగా పూస్తున్నాయో చూడండి. బుల్లి బుల్లి పువ్వులండి, చిట్టి చిట్టి పువ్వులు ఎంత అందంగా ఉన్నాయో చూడండి. ఒక్కొక్క పువ్వు ఎంత చక్కగా ఉందో చూసారా. మనం దీన్ని మాత్రం పచ్చిమిర్చికి మాత్రం ఇలా కొట్టుకుంటే అండి మనకి ఎప్పటికప్పుడు మనకి ఆకుముడత రాకుండా ఉంటుంది. వారానికి ఒక్కసారైనా ఇలాంటి బియ్యపు కడుగు నీళ్లు వేయండి, మజ్జిగ నీళ్లు కానీ. కూరగాయలే కాదండి, మన తోటలో పువ్వుల మొక్కలు కూడా చాలా అవసరం. మన చూడటానికి అందంగా ఉండటానికి ఈ మొక్కలు చాలా హ్యాపీనెస్ ఇస్తుందండి మనకి. తోటలోకి రాగానే ఎంత చక్కటి పువ్వులతో అలంకరణ అవుతుందో చూసారా. ఎంతగా మనకి ఆనందం ఇచ్చేది ఈ పువ్వులే కదండి. ప్రతి తోటలోని పువ్వులు ఉండేటట్టు చూసుకోండి. ఇది ఒక సంతోషం అండి. మనం రాగానే వీటిల్ని మనల్ని పలకరించినట్టు అనిపిస్తుంది. ఇది ఎంతో కాదండి, చిన్న మొక్క తీసుకున్నాం మేము, ఇరవై ఐదు రూపాయలు. మన ఆనందం చూడండి ఎంత సంతోషమో ఉన్నదే. చిన్న చిన్న వాటర్ టిన్నుల్లోనండి చూశారు కదా. ఇదిగోనండి టిన్ను. ఈ టిన్నులో ఉన్న మొక్కలు ఎంత బాగున్నాయి కదండి.
సరేనండి, ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. మా చిన్నారులందరికీ bye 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 bye.